సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy. 6 సంవత్సరాలు గవర్నర్గా ఉన్న శక్తికాంత దాస్ స్థానంలో నియమితులయ్యారు. దేశంలో కరెన్సీ జారీ చేసే హక్కు రిజర్వ్ బ్యాంకుకు మాత్రమే ఉంది. ఈ చట్టంలోని సెక్షన్ 22 ప్రకారం భారతదేశంలో బ్యాంకు నోట్లను జారీ చేసే ఏకైక హక్కు రిజర్వ్ బ్యాంకుకు ఉంది. సెక్షన్ 25 ప్రకారం బ్యాంకు నోట్ల రూపకల్పన మహాత్మా గాంధీ కొత్త సిరీస్ కింద కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా సంతకంతో కూడిన 10 రూపాయల, 500 రూపాయల నోట్లను త్వరలో విడుదల చేయనున్నట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శుక్రవారం తెలిపింది. ఈ నోట్ల డిజైన్ అన్ని విధాలుగా మహాత్మా గాంధీ కొత్త సిరీస్లోని 10 రూపాయలు, 500 రూపాయల నోట్లను పోలి ఉంటుందని సెంట్రల్ బ్యాంక్ ఒక ప్రకటనలో తెలిపింది. కొత్త నోట్లను జారీ చేసినప్పటికీ రిజర్వ్ బ్యాంక్ గతంలో జారీ చేసిన 10 రూపాయల, 500 రూపాయల డినామినేషన్లలోని అన్ని నోట్ల చట్టబద్ధంగా చెలామణిలో కొనసాగుతాయి. రిజర్వ్ బ్యాంక్ గత నెలలో గవర్నర్ సంజయ్ మల్హోత్రా సంతకంతో 10 రూపాయల, 200 రూపాయల నోట్లను విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. మల్హోత్రా డిసెంబర్ 2024లో ఆర్బీఐ గవర్నర్గా బాధ్యతలు స్వీకరించారు. ఈసారి జారీ చేయబడే నోట్లపై ఒక మార్పు కనిపిస్తుంది. అది గవర్నర్ సంతకం. అంటే సంజయ్ మల్హోత్రా సంతకం కొత్త నోట్లపై ఉంటుంది. కరెన్సీని జారీ చేసే హక్కు ఆర్బీఐకి ఉంది. ఆయన 6 సంవత్సరాలు గవర్నర్గా ఉన్న శక్తికాంత్ దాస్ స్థానంలో నియమితులయ్యారు. దేశంలో కరెన్సీని జారీ చేసే హక్కు రిజర్వ్ బ్యాంకుకు మాత్రమే ఉంది. ఈ చట్టంలోని సెక్షన్ 22 ప్రకారం భారతదేశంలో బ్యాంకు నోట్లను జారీ చేసే ఏకైక హక్కు రిజర్వ్ బ్యాంకుకు ఉంది. సెక్షన్ 25 ప్రకారం బ్యాంకు నోట్ల రూపకల్పన, రూపం, సామాగ్రి ఆర్బీఐ సెంట్రల్ బోర్డు చేసిన సిఫారసులను పరిగణలోకి తీసుకున్న తర్వాతే కేంద్ర ప్రభుత్వం ఆమోదించే విధంగా ఉండాలి. ఎవరి ఆమోదం తర్వాత నోట్లు ముద్రణ అవుతాయో తెలుసుకుందాం. రిజర్వ్ బ్యాంక్ కేంద్ర ప్రభుత్వం ఇతర వాటాదారులతో సంప్రదించి ఒక సంవత్సరానికి అవసరమైన నోట్ల పరిమాణాన్ని డినామినేషన్ వారీగా అంచనా వేస్తుంది. నోట్ల సరఫరా కోసం వివిధ కరెన్సీ ప్రింటింగ్ ప్రెస్లకు ఇండెంట్లను ఉంచుతుంది. రిజర్వ్ బ్యాంక్ తన క్లీన్ నోట్ పాలసీ ప్రకారం ప్రజలకు మంచి నాణ్యత గల బ్యాంకు నోట్లను అందుబాటులో ఉంచుతుంది. ఈ లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకొని చలామణి నుండి ఉపసంహరించే బ్యాంకు నోట్లను తిరిగి జారీ చేస్తారు. చలామణిలో ఉన్న బ్యాంకు నోట్ల నాణ్యతను కాపాడుకోవడానికి ఇతర నోట్లు అంటే మురికిగా లేదా చిరిగిపోయిన నోట్లను వాడుకలో లేకుండా చేస్తారు.